హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు ఈనాడు ప్రధాన శీర్షిక చూసినట్టయితే విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించిన న్యూస్ చూసినట్టయితే కీలక సంస్కరణలు, జాబ్ క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్ల జారీ, పోస్టుల భర్తీలో వేగమే లక్ష్యం, జూనియర్ అసిస్టెంట్ స్థాయి పోస్టులు ఇకపై గ్రూప్ త్రీలోకి, అమలు దిశగా నియామక సంస్థల కసరత్తు అని అయితే ఈరోజు ఈనాడు ప్రధాన శీర్షిక అయితే ఇవ్వడం జరిగింది. చూడండి, ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ కోసం రాష్ట్ర సర్కారు ప్రకటించిన ఉద్యోగ క్యాలెండర్కు అనుగుణంగా నియామక సంస్థలు వెలువరించే ప్రకటనలో సంస్కరణలు చోటు చేసుకునున్నాయి. వివిధ ప్రభుత్వ ఉద్యోగాల్లో విభాగాల్లో ఒకే విద్యార్హతతో కూడిన పోస్టులను ఒకే గొడుగు కిందికి తీసుకురావడం, జనరల్ స్టడీస్ పరీక్ష పేపర్ వన్ ఉమ్మడిగా నిర్వహించడం అందులో కీలకమైనది. టీజీపీఎస్తో సహా పోలీస్ కానీ, డిఎస్సి ఉద్యోగాలు కానీ, గురుకుల కానీ, వైద్య నియామకాలు కానీ వీటికన్నిటికీ సంబంధించి పేపర్ వన్ జిఎస్ స్టడీస్ అయితే ఉండడం జరుగుతుంది అయితే అని ఈరోజు అయితే మనకి ఈనాడు ప్రధాన శీర్షికకి ఇవ్వడం జరిగింది. చూడండి, గ్రూప్ ఫోర్ గ్రూప్ త్రీ అనేది గ్రూప్ త్రీ వేరు, గ్రూప్ ఫోర్ అనేది సపరేట్ నోటిఫికేషన్ అయితే వేయడం జరిగింది. గ్రూప్ ఫోర్లో మనకు జూనియర్ అసిస్టెంట్ స్థాయి ఉద్యోగాలన్నీ కూడా ఉండడం జరిగింది. అవి జిల్లా స్థాయిలో పోస్టు, జి డిస్టిక్ స్థాయి ఉద్యోగం కాబట్టి దాంట్లో ఒక్కొక్క పేపర్ నూట యాభై మార్కులు, జనరల్ స్టడీస్ అనేది నూట యాభై మార్కులు, ఆ పేపర్ టూ సెక్రటరీ ఎబిలిటీస్ అనేది నూట యాభై మార్కులు, మొత్తం మూడు వందల మార్కులకు అనేది గ్రూప్ ఫోర్ ఎగ్జామ్ అయితే ఉండడం జరిగింది. అది మ్యాథ్స్ విద్యార్థులకు ప్లస్ అయ్యేదండి. ఎందుకంటే మ్యాథ్స్ విద్యార్థులు అర్థమెటిక్ అండ్ రీజనింగ్ మీద వాళ్ళ కమాండ్ ఉంటుంది కాబట్టి వాళ్ళకు ఎక్కువ స్కోర్ చేసే అవకాశం ఉండేది, వాళ్ళే ఎక్కువ మంది గ్రూప్ ఫోర్ సెలెక్ట్ అయ్యే అవకాశం ఉండేది. అదేవిధంగా నాన్ మ్యాథ్స్ విద్యార్థులు గ్రూప్ ఫోర్ అనగానే ఒక ఫోబియా, ఎందుకంటే మాకు మ్యాథ్స్ రాదు అనే ఫోబియాతోటి గ్రూప్ ఫోర్ అనగానే వెనుకడుగు వేసేది. కానీ ఇక నుంచి అయితే వాళ్ళకు ఒక సువర్ణ అవకాశంగా భావించవచ్చు. నాన్ మ్యాథ్స్ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఒక సువర్ణ అవకాశంగా భావించవచ్చు. ఎందుకంటే ఆ గ్రూప్ ఫోర్ పోస్టులను గ్రూప్ త్రీలోకి మెర్జ్ చేయడం, గ్రూప్ ఫోర్ పోస్టులను గ్రూప్ త్రీలోకి మెర్జ్ చేయడం ద్వారా మొత్తం గ్రూప్ త్రీ అంటేనే జనరల్ స్టడీస్ అండి. మొత్తం జనరల్ స్టడీస్ మూడు పేపర్లు ఉంటాయి కాబట్టి నూట యాభై మార్కులు ఒక్కొక్క paper, each one paper one fifty marks, మొత్తం మూడు పేపర్లు నాలుగు వందల యాభై మార్కులకు గ్రూప్ త్రీ అనే ఎగ్జామ్ అనేది ఉండడం జరుగుతుంది. అయితే ఇట్లా మెరిట్ అంటే గ్రూప్ త్రీలో కూడా మెరిట్ మాదా ఆధారంగా అంటే మీ మార్కుల ఆధారంగా గ్రూప్ త్రీ పోస్ట్ ఇవ్వాలన్నా గ్రూప్ ఫోర్ పోస్ట్ ఇవ్వాలనేది అక్కడ మీ మార్క్స్ బట్టి మీకు ఉద్యోగం అయితే రావడం జరుగుతుంది. గ్రూప్ త్రీలో అన్నీ కూడా జూనియర్ అసిస్టెంట్ అంటే senior editor, junior editor, junior assistant ఈ విధంగా పోస్టులు అయితే ఉండడం జరుగుతుంది. కాబట్టి సేమ్ గ్రూప్ ఫోర్లో కూడా డిస్టిక్ స్థాయి జూనియర్ అసిస్టెంట్లు అదే విధంగా ఉంటాయి. కాబట్టి మీ యొక్క మార్కుల ఆధారంగా మాత్రమే, మీకు మెరిట్ ఆధారంగా మాత్రమే గ్రూప్ త్రీనా గ్రూప్ ఫోరా ఆ జూనియర్ అసిస్టెంట్ ఇవ్వాలనేది ఆ విధంగా చూస్ చేసుకుంటా మీరు చూస్ చేసుకున్న తర్వాత మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇది గ్రూప్ త్రీ అండ్ గ్రూప్ ఫోర్కు సంబంధించింది. కాబట్టి ఇంకా విద్యా ఉద్యోగ సమాచారానికి ఎలాంటి న్యూస్ వచ్చినా కూడా మీ ముందుకు వెంటనే వీడియో తేవడానికి ప్రయత్నిస్తుంటాను. ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మా నుంచి విద్యా ఉద్యోగ సమాచారం మీకు రావడం జరుగుతుంది. ఏది ఏమైనా కూడా నాన్ మ్యాథ్స్ విద్యార్థులకైతే ఇది సువర్ణ అవకాశంగా భావించవచ్చు, సువర్ణ అవకాశంగా భావించవచ్చు. ఎందుకంటే నాన్ మ్యాథ్స్ విద్యార్థులు ఇప్పటివరకు అయితే rare one or two percent మాత్రమే ఆ గ్రూప్ ఫోర్ ఉద్యోగాన్ని అయితే సాధించడం జరిగేది. కానీ మొత్తం విద్య మ్యాథ్స్ విద్యార్థులే గ్రూప్ ఫోర్ని ఛేదించేది. కానీ నాన్ మ్యాథ్స్ విద్యార్థులు ఇప్పటివరకు కూడా చాలా రేర్గా గ్రూప్ ఫోర్ ఉద్యోగాన్ని కొట్టేది. కానీ ఇప్పుడు మంచి అవకాశం ఆ నాన్ మ్యాథ్స్ విద్యార్థులకైతే గ్రూప్ త్రీలో భాగంగానే గ్రూప్ ఫోర్ని కూడా గ్రూప్ త్రీలో భాగంగా ఇస్తున్నారు కాబట్టి మా నాన్ మ్యాథ్స్ విద్యార్థులకు మంచి సువర్ణ అవకాశంగా భావించవచ్చు. Okay, thank you for watching my videos.